క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ఒక ఆరోగ్యకరమైన శరీరము. దేవుని ఆత్మ మనలో నివసిస్తుంది మరియు మనము ఆలోచించే వాటితో, చెప్పే వాటితో మరియు చేసే వాటితో ఆయన ప్రతిబింబిస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలలో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగురా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మన ఆత్మీయ జీవితాన్ని మన భౌతిక జీవితము నుండి వేరు చేయడానికి మనం మొగ్గు చూపుతాము, కానీ దేవుడు ఉద్దేశించినది అది కాదు. మనలో ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా రూపొందించిన వాడు మన భౌతిక ఉనికికి అధిక విలువనిస్తాడు. ఎందుకంటే కీర్తన నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడు వచనం ప్రకారం, నా అంతరంద్రియములను నీవే కలుగజేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. మానవ రూపము ఒక కళాఖండము. దీనిని మన సృష్టికర్త మన సంరక్షణకు అప్పగించాడు. మరే ఇతర వనరుల మాదిరిగానే మనము తెలివైన గృహ నిర్వాహకులుగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో వారి నగరము ప్రసిద్ధి చెందిన కొన్ని అసహ్యకరమైన సమస్యలను ప్రస్తావిస్తుంది. చర్చిలోని ప్రజలు లైంగిక దుష్ప్రవర్తన మరియు తిండిబోతుతో సహా అభ్యంతరకరమైన పద్ధతుల్లో పాల్గొంటున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో, మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వము అన్యజనులోనైనను జరగదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, ఏలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొనును, మరి ఒకడు మత్తుడవును. వారు ఈ ప్రవర్తనను వారి ఆత్మీయ జీవితాల నుండి వేరుపడి తప్పుగా భావించారు. వారు తమ శరీరాలతో తమకు నచ్చినది చేయగలిగినప్పటికీ వారు చేయకుండా ఉన్నప్పుడే మంచి క్రైస్తవులుగా పరిగణించబడతారు. కానీ శరీరము మరియు ఆత్మ ఒక్కటే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో పౌలు ఇలా ప్రకటిస్తున్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. దేవుని పరిశుద్ధాత్మ ప్రతి విశ్వాసిలో నివసించడానికి వచ్చాడని అపోస్తలుడు మనకు గుర్తు చేస్తున్నాడు.
మీరు యేసు క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకుడిగా స్వీకరించినట్లయితే, ఆయన ఆత్మ మీలో నివసిస్తుంది మరియు మీ శరీరము నడిచే సాక్ష్యంగా మారుతుంది. క్రీస్తుతో మీ నడక గురించి మీ భౌతిక ఉనికి ఏమి చెబుతుంది గ్రహించండి. ఆరోగ్యకరమైన శరీరాన్ని దేవునికి ఆలయంగా మార్చుకుందాము. దేవుని కృప మనకు తోడైయుండునుగాక. ఆమెన్.